ఫ్యాంక్ యూ ద్వారా ఊరంగా అవతల మాత్రమే ು ಕುಟ್ ಸಭೆ ಇಂಚಿನ ಕಠಿಣವಾದ ಹೋರಾಟ ನಮ್ಗೆ ಟುಕಲ್ಲ ಇಲ್ಲಿ ಸರ್ಕಾರದಲ್ಲಿ ನಮ್ಮ ಹಸಂತ ಇತ್ತೀಚಿನ ಕೊಟ್ಟಿಗೆ ನಮ್ಮ ಪ್ರತಿಯೊಂದು ಹಂತದ ಹೋರಾಟ ಅಲ್ಲ ಮಾಜಿ ಶಾಸಕರು ಪ್ರತಿಯೊಂದು ಹೋರಾಟ ಬೈಕೊಂಡಲ್ಲ ನನಗೆ ಹೋರಾಟ ಮಾಡ್ತದೆ

అనను కొర కొషలిక అంటే ఇక్కడ ఫోన్ నంబర్ సారే గుర్తంది యాన్ పుష్పక అంటే జైశంగా అభిషేకం అప్పుడు నేను అస్సలు మాటట్కోనసది ఫోన్ నంబర్ కేవలం ఏరేనని అన్నారు ఓడడకపోతే కచ్చితంగా ఇప్పి తాకి ఎప్పుడు మెస్సనే ఏరే ఫోన్ అందులో కేవలం వింటే టిక్లక ప్రమానంగా కేవలం అది మిగ్రేర్ కూడా అదోసారి ఫోన్ వస్తారు అసిమడొక కనీసం టైం వస్తుంది ఎందుకంటే ఆలపనది

ஏறுகு அதுக்கு அப்படிங்கறதே புளி தயிர் கேரிச்சு சாலும் வந்து வார வார வந்து கட்டன பட்டி ஏன்னு நம்மள சந்த மாத கெம்பா உண்டதே கெம்பாண்டா கெம்பாண்டா

ముందు ఏం సమయాల వాపస్ పో అడేపు నమ్మ ఊరు నమ్మినా ఎన్న వరకు ఇప్పమంది కదా మైక్రోగా హోరాట ఎంత వరకు చూడండి ఆత్మీతా ఎంత బతుకు తగ్గ కష్ట సంసార ఎట్టుకోవడం అక్కడ బే బ తప్పు తిరువళికేనా అది బే హోరా నమ్మ హోరాట బయట బేరు బేరీ పాత్ర వచ్చిలో ¡Gracias!